హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి. Welcome back to our channel Nag Nyagi. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా?
ఏం వెతుకుతున్నావు ప్రిన్సీ?
సో
చేతులు కడుక్కోవా?
ఏంటిది మా? ఏంటిది మ్యాగ్నెట్ లాంటిది. సో ఇదిగోండి టిఫిన్ తెచ్చుకున్నాం ఇప్పుడే, సండే స్పెషల్. ఈరోజు ఏమేమి టిఫిన్ తీసుకొచ్చాను చూపిస్తా ఉండండి.
నేను చెప్తా.
ఏమేమి తెచ్చాం బాబు టిఫిన్లు చెప్పు
అలా అదే ప్రిన్స్ అమ్మ అయిపోద్దంట. చెప్పు.
చెప్పుమా.
మమ్మీ ఏమో కారమట్టు,
ఎర్రకారం కడప స్పెషల్,
నువ్వేమో గారి, మీరేమో గారి, నేనేమో పూరి.
పూరి.
వచ్చిన
సో ఈరోజు స్పెషల్ ఏంటంటే ఎర్రకారం గారి పూరి అనమాట. బండి లేదు కదా బాబా, రోడ్డు మీద అందరూ అన్న ఏమైందన్న నడుచుకుంటూ వెళ్తున్నాం, బండి ఏమైంది బండి ఏమైంది. ఇప్పుడు కొద్దిగా తక్కువ ఉంది. ఒకప్పుడు తెగ బళ్ళు వాడేవాడిని, అప్పుడు తెగ అడిగేవాళ్ళు ఏమైందన్న బండి లేదు, బండి ఏది బండి ఏది బండి ఏది బండి. సో ఈరోజు బండి కొనడానికి వెళ్తున్నానండి. ఒక చోట ఉంది బండి మనకి దగ్గరలోనే, వెళ్ళాలి. సో ఏంటి సండే కదా, మీ ఇళ్ళలో స్పెషల్ ఏంటో చెప్పండి ఏ బావా.
నా ఆలోచన అసలు పూరి ఉండే, కానీ సండే కదా ఎక్కువసేపు పడుకున్నా, మెలకు రాలేదు. మరి ఇప్పుడు అవన్నీ చేసుకుంటా ఉంటే లేట్ అయిపోయిందని బయటికి తీసుకొని తింటున్నాం.
ఫ్రెండ్స్ ఈరోజు
ఏంటి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ ఈరోజు స్పెషల్ నేను చెప్తా. ఈరోజు ఎగ్జిబిషన్కి వెళ్ళి స్టార్ హోటల్కి వెళ్ళి తినేసి వస్తా.
ఆ జలకన్యలది అది పెట్టారండి ఎగ్జిబిషన్, అందులో జలకన్యలు లేవంట. ఏమేమో అది ఉందేమో అనుకుని ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ అని అంటుంది. మాకు విజయవాడలో స్టార్ హోటల్ ఒకటి ఉంటుంది. స్టార్ హోటల్ అంటే 5 స్టార్ హోటల్, ఆ స్టార్ హోటల్ కాదు, హోటల్ పేరు స్టార్ అనమాట, అంతేగాని స్టార్ హోటల్ కాదు అది.
హోటల్ బేస్టార్
అక్కడికి వెళ్దాం నిన్నటి నుంచి అంటుంది అనమాట.
చెప్పే టిఫిన్లు అయితే చేసాము.
చెప్పు ఏదో చూపులు కలిసిన తరుణంలో అని చూసుకుంటున్నాగా మొహమాలు,
నిన్నే చూస్తున్నా బాగా, నువ్వు నన్ను చూడట్లేదు.
చూడొద్దంటున్నా చూస్తూనే ఉంటా. టిఫిన్లు అయితే అయిపోయినాయండి.
ఛాయలు కావాలి.
ఇక నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలంటే ఛాయ్ కావాలి, పాల ప్యాకెట్లు లేవు అనమాట. ప్రిన్స్ అమ్మ అవి ఉంటాయి కప్ కేక్స్ కొనుక్కుంటా పప్ప నేను ఇక్కడే.
ఆ ప్రిన్స్ అమ్మ వెళ్ళింది.
సరే అలాగే పాలు బయట కొడితే అంటే కనుక తేడానికి వెళ్ళింది. వీడు మా లక్కీ గాడు అయితే పొద్దు పొద్దున్నే యోగా చేస్తారండి, చూసారుగా తలకాయ ఏది ఆడి కాళ్ళు ఉన్నాయి అనుకుంటారా, యోగా చేస్తున్నాడు ఆడు ప్రజెంట్. ఇదిగోండి కొట్టుకైతే ఇల్లు వస్తుంది. మా పెద్ద మనిషిలో బిహేవ్ చేయకురా. ఏమైంది ఇచ్చా?
Cup cakes diaper
cup cakes ఎందుకు?
తింటాం ఫ్రెండ్స్.
అబ్బో కప్ కేక్స్ తింటారా?
వీళ్ళిద్దరు బాగా తింటున్నారండి కప్ కేక్స్ ఇవి.
మళ్ళీ ఒక ఇదిగోండి, మళ్ళీ ఒక లేస్.
వద్దు ఇంకా లేసి ఆపేయాలి, వద్దు మా ఇంకా లేసులు లేవు.
సరే.
ఇదిగోరా, ఇది నీకోసం, ఈ ప్యాకెట్ నీకోసం, సరేనా?
ఇంకా చూపి పాప.
ఎవరిది? ఎవరిది? అమ్మో నీదే? అయ్యో ఏమి నటిస్తున్నారా? ఇంకా
ఇంక 2 పాల ప్యాకెట్.
2 పాలు ప్యాకెట్లు. ఓకే, ఇంకొద్దు లేసి ఆపేయాలి, సరేనా? ఎప్పుడో ఒకటే, సరేనా? అయినా తిని చాలా రోజులు అయిందిలే కానీ. ఓకే.
ఆగు ఫ్రెండ్స్, నేను చెప్పడం ఇది పెద్దగా ఉంది కదా, ఇప్పుడు చిన్నగా చేస్తా.
వావ్, ఎలా తల్లి?
బొమ్మలా అనుకుంటా.
లక్కీ, ఇది నువ్వు చేయమా, నీ ప్యాకెట్ నువ్వు చేయి. ఇవి బాగున్నాయండి.
ఫ్రూట్స్తో చేస్తారా?
ఇది ఎంత చేస్తారు? స్వీట్ బన్ అంట, ఫ్రూట్ అంతేలే. ఇదిగోండి చాయ్ అయితే పెట్టేసింది, చాయ్ మరుగుతుంది. స్నానానికి అని చెప్పేసి వేడి నీళ్ళు పెట్టుకుందని చెప్పేసి వెళ్ళింది. సండే కదండి, అను ఏమో వెళ్ళి వేపాకు తీసుకొని రా బావా, మెత్తగా నూరేసి పిల్లలకి బాగా ఒంటికి పట్టించి స్నానం చేపిద్దా అనేసి అంటుంది. రేయ్ బాబు, బొంగమూతి బొంగమూతి సుధాకర్
ఏమైంది? ఇటు చెప్పు, నాకు చెప్పు, ఇట్రా ఒకసారి. ఏమైంది? ఏమైందమ్మా? దొంగ అసలు.
ఓవర్ యాక్షన్ చూడండి, తల్లిని మించిపోతాడు ఓవర్ యాక్షన్లో. సో వేపాకు తీసుకురా సార్, ఇదే రిపబ్లిక్ డే సార్. కాదు సార్, 2 నిమిషాలు మౌనం పాటించడానికి. సో అయితే వేపాకు తీసుకురావడానికి వెళ్తున్నానండి నేను ఇప్పుడు. అంతా ముదురాకే ఉందండి ఎక్కడ చూసినా కానీ. దీని ఒక్కదానికి కొద్దిగా లేతాకుంది పైన, ఇదంతా ముదురాకే ఉంది. ఆ కొమ్మ ఎలా ఉంచాలి? ఇంకా మొత్తానికైతే సాధించాను అనమాట. బోల్డంత వేపాకు మొత్తం లేద్దే, ఎక్కడా లేదు లేద్దే, అంతా ముదిరిపోయింది.
లేత లేదు అది.
కష్టపడ్డా.
చాలే,
ఏం కావాలి కోయడానికా?
కడగాలి, కొయ్యాలి కదా బుజ్జి.
ఇటు నువ్వు అడుగుచ్చని కడిగేసిస్తా. ఇదిగోండి ఆకైతే ఒలుస్తుంది, నేను కూడా హెల్ప్ చేస్తూ ఉండండి. ఇదిగోండి కడుగుతున్నాము. ఇదిగోండి లైట్గా మురికి వచ్చింది అనమాట. రోడ్డు సైడ్ ఉంటాయి కదా చెట్లు, మురికి అనేది కామను. ఇంకేం వేస్తున్నావు బావ అందులో?
పసుపు ఒకటేనా, ఇంకేం
ఇదిగోండి అంత అయ్యింది. వాటర్ ఏం అవసరంలా? పాలు పోస్తే ఎలా ఉంటుంది అందులో?
కడిగి
పాలు కూడా ఒంటికి మంచిదే అంటారు కదా.
ఇదిగోండి
ఏ రా లక్కీ
మెత్తగా నూరేసాము
అమ్మి.
ఫ్రెండ్స్. ఇదిగోండి లక్కీ గారికి అయితే పెడుతుంటే ఆడు ఏడుస్తున్నాడు, అందుకే పడకుండా తీస్తున్నాను.
చక్కగా వేపాకైతే ఒంటికి పట్టించేసుకొని ముగ్గురం ఫుల్ అంటే ఒక 20 to 30 minutes అలా ఉండి తర్వాత ఫ్రెష్గా తల స్నానాలు అయితే చేసామన్నమాట అందరం. అంతే తడి తలలతోనే ఉన్నాము. న్యాగీ వెళ్ళారు ఇప్పుడు. న్యాగీ కూడా ఫుల్గా వేపాకు పట్టించేసుకున్నారు బాడీకి. ఆయన కూడా ఒక 20 మినిట్స్ అలా ఆగి స్నానం అయితే చేస్తారు. ఇలా ఈ సండే రోజు ఇలా మేమైతే ఒక బాడీ కేర్ అనేది తీసుకున్నాం అనమాట. ఇది ఇలా రిపీట్ చేయాలని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాము. ఏంట్రా
ఫ్రెండ్స్ ఇదిగో అందరం స్నానాలు చేయటం అన్నీ అయిపోయినాయి అనమాట.
బయటికి వెళ్ళి మంచిగా ఇప్పుడు వచ్చిండు.
నేను బయటికి వెళ్ళి వచ్చాలేండి, నేను చిన్న పని మీద వెళ్ళాను. సో అయితే అందరం వేపాకుతో మస్తుగా స్నానాలు చేసాం. లక్కీ గాడు అయితే అది నాలుగుకి తగులుతుంది, నోటికి తగులుతుంది అని ఇలాగే చేతులు అని నేను అవన్నీ షూట్ చేయలేదు. ఎందుకు అంటే ఏడుస్తున్న ఇవన్నీ పడతాయి అని చెప్పేసి వద్దులని చెప్పేసి అయితే నేనైతే షూట్ చేయలేదు అనమాట. సో నెక్స్ట్ ఏమో వేపాకుతోనే, ప్రిన్సి వేపాకుతోనే, వీళ్ళు మొహానికి పెట్టుకోవాలా, నేను మొహానికి కూడా మొత్తం పెట్టేసుకున్నాను అనమాట.
నేను కొంచెం ఇక్కడ గుళ్ళల్లో వస్తున్నాయని ఇక్కడ పెట్టుకున్నాను. ఇదే నాకు స్మెల్ అనేది నోట్లోకి చేదొచ్చేసింది, అంత ఇదిగా ఉంది.
సో
లేదు బావా, అప్పుడు మనం గ్లిజరిన్ సోప్స్ చేసాం కదా వేపాకుతో, అది వీడియో పోస్ట్ చేయలేదండి. కానీ ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి వేపాకు తెచ్చేసి సోప్స్ చేసుకొని ఈ సమ్మర్ మొత్తానికి ఈవినింగ్ పూట మంచిగా చేస్తే చాలా బెటర్, మంచిగా రిఫ్రెష్మెంట్గా ఉంటుంది.
ఇంతకుముందు అవును అవును అంతకుముందు
ప్లస్
ఫ్రెండ్స్
చేసింది, అందులో ఏంటంటే మౌంట్లు అవి అంటారు, అందులో పోసింది. అవును
సోప్ వేపాకుతో చేయలేదు అప్పుడు, నేను దేంతో చేశాను సోప్స్?
ఫ్రెండ్స్
చికెన్ సోప్ అనుకుంటా, తింటమే కాదు.
నోర్మి సూపులు కాదురా, సోపులు నేను అనేది.
పప్పా
సోప్ నేను అప్పుడు సోప్ ఒకటి చేశానండి. ఆ సోప్ చేసింది కూడా వీడియో పోస్ట్ చేశాను. మరి దేంతో సోప్స్ చేశానో
చేసావు బావ, ఉండు చెప్తా. గ్రీన్ కలర్ కూడా ఉంటుంది అందులో.
అక్కడ ఉండి చేశాను.
చేసాం, వాళ్ళు చేతులు పెట్టి వాళ్ళు కూడా చూపించారు ఏరేషన్. సో చేసాము మొత్తానికి.
చేద్దాం చేద్దాం మళ్ళీ చేద్దాం.
ఇదిగో ఇప్పుడైతే ఫుడ్ టైం వచ్చేసి ఎంత అవుతుంది బావా?
ఫ్రెండ్స్ సమ్మర్ హాలిడేస్లో
4
4 అవుతుంది అనమాట. చెప్పమా.
ఫ్రెండ్స్ సమ్మర్ హాలిడేస్లో మా మమ్మీ నాకు, లక్కీకి, పప్పాకి, మమ్మీకి స్మూత్ డ్రెస్సెస్ కొంటాయి, చాలా స్మూత్ ఉంటాయి.
ఏంటి డ్రెస్సులు డ్రెస్సులు అని పడ్డాడు.
ఏమో స్మూత్గా ఉండాలంట డ్రెస్.
ఇదిగో ఇలా ఉన్నాయి.
అయితే ఇంకా ఇప్పుడు ఇంకా భోజనం చేయలేదు, ఇప్పుడే బయటికి వెళ్ళి వచ్చాను అనమాట. ఇక భోజనం మీద కూర్చోవాలి. బావ భోజనానికి కూర్చోగానే లైవా
చేయాలి.
అది.
ఆల్రెడీ 3 డ్రెస్సెస్ అయిపోయాయి మంగళగిరి కాటన్.
ఫ్రెండ్స్ మీకు ఒక గుడ్ న్యూస్. సరే
సరేనండి, భోజనం దగ్గరికి వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. ఇదిగోండి ఫుడ్ కూడా తినేస్తున్నాము. అది బుట్ట బెడ్ ఉంది కదా, దాని మీద కూర్చున్నాం లేండి. ఎక్కడ ఏ కామెంట్లు పెడతాను భయపడటం సరిపోతుంది నాకు.
నేను ఇప్పుడు బయటికి వెళ్ళి వచ్చా కదా, వచ్చేటప్పుడు బిర్యానీ తీసుకొని వచ్చాను. అంటే మా ఫ్రెండ్ వాళ్ళది హోటల్ ఒకటి ఉందన్నమాట అక్కడ చుట్టాలది. సో మధ్యాహ్నం అక్కడ ఉన్నాక ఇది కూడా పార్సిల్ తీసుకొని వెళ్ళు అంటే బిర్యానీ కూడా డబ్బులు ఇచ్చాలండి, ఇది ఒకటి భయం మళ్ళీ ఫ్రీగా అయితే తీసుకొస్తేవా అనుకుంటారేమని. సో బిర్యానీ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇదిగో బిర్యానీ తింటున్నా, ఫ్రై బిర్యానీ తీసుకొని వచ్చాను. బాగుంది టేస్ట్, పర్వాలా బాగానే ఉంది టేస్ట్.
ఏది ఫ్రై బిర్యానీ?
అది కోయారే కోయ్ కోయ్ మామ కోన్ని కోయ్, ఆదివారం కోన్ని కోయ్. మా ఆవిడ చికెన్ తీసుకొని రమ్మంది, కానీ నేను ఆ పని మీద బయటికి వెళ్ళా కదా, లేట్ అయిపోయింది కదా.
ఫ్రై పీసులేమో.
ఇంక మళ్ళీ ఇప్పుడు వచ్చి వండుకొని తిని అంటే బాగా లేట్ అయిపోద్ది కదా. ఎలా ఉంది బాబు బిర్యానీ? పర్వాలేదు కదా? ఓ సూపర్ కాదు కానీ పర్వాలా, మంచిగా ఉంది. లక్కీగాడు ఆ స్నానం చేయించాక పడుకోవటమేగా, స్నానం చేయించిన తర్వాత పడుకుంది వేపాకుతో. ఇప్పుడు దాకా ఇంకా లగవలేదు. తినేసామండి, భోజనం అయితే అయిపోయింది. బావ రెడీ అవుతావా లైవ్కి? ఫుడ్ అయితే తినేసామండి, అయిపోయింది. ప్రిన్సమ్మ బయట ఆడుకుంటుంది. లక్కీ గాడేమో ఇంకా తినలేదు, అప్పుడు పడుకున్నాడు అనమాట. వేపాకుతో స్నానం చేసిన తర్వాత పాలు తాగి పడుకున్నాడు. ఇంక ఇప్పుడు దాకా లగవలేదు. ఇంక లగవగానే వాడు కూడా ఫుడ్ పెట్టేస్తాం. ఇంకాను ఈలోపు లైవ్కి అయితే రెడీ అవుతుంది అనమాట. లక్కీ గాడు నిద్రలో లేచాడండి. లగటం లగటమే, బండి మీద తిప్పు, బండి మీద అమ్మో లేదు తల్లి వాడు మాకు, బండి మీద తిప్పు, బండి మీద తిప్పు అన్నాడు. తీసుకెళ్తాడు. మా బామ్మర్ది గాడికి ఫోన్ చేసా, బండి తీసుకుంటారు, లక్కీ గాడు ఏడుస్తున్నాడు అని చెప్పేసి. అటు రాగానే నేను బండి మీద తిప్పాలంట. నిద్ర లగటం లగటం బండి మీద తిప్పు, బండి మీద తిప్పు అని. వెళ్దాం తల్లి, అలా వెళ్ళొద్దాం రా బాబా, వాడు బండి దగ్గర నాకు రౌండ్ అలా వెళ్ళొద్దాం. వెళ్ళొచ్చాక లైవ్ స్టార్ట్ చేద్దాం. సరే, నువ్వు కావాలని వచ్చినా కానీ మేము భయపడుతున్నాం. ఇదిగోండి బండి తాళం అయితే వచ్చేసింది, వెళ్తున్నాము.
ఫ్రెండ్స్, నా స్కెటోస్కోప్ ఇలా చూస్తా.
దా దా వెళ్ళొచ్చామండి. అయినా కానీ వాడికి కుత్తి తీరలేదు, ఇంకా తిప్పు ఇంకా తిప్పు అంటున్నాడు. అసలు లక్కీ గాడికి ఒక రోజంతా తిప్పినా కానీ కుత్తి తీరదనమాట, తిప్పమంటానే ఉంటాడు.
వెళ్దాం పా, వెళ్దాం పా అంట.